ఉగ్రవాదులను, ఉగ్రవాద సంస్థలను తుదిమెట్టించేందుకు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని, ఉగ్రవాదుల కాల్పుల్లో మృతి చెందిన కుటుంబాలను ఆదుకోవాలని సీపీఐ జిల్లా కార్యదర్శి మర్రి వెంకటస్వామి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ శుక్రవారం సీపీఐ కరీంనగర్ జిల్లా సమితి ఆధ్వర్యంలో కమాన్ చౌరస్తా వద్ద ఉగ్రవాదుల దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వెంకటస్వామి మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్ పర్యటనకు వచ్చిన పర్యాటకులపై ఉగ్రవాదులు విచక్షణ రహితంగా కాల్పులు జరిపి భార్యలను వదిలిపెట్టి భర్తలను తమ కళ్ల ముందే చంపడం ఉగ్రవాదుల దుర్మార్గపు చర్య అని, అమాయకపు ప్రజలు, పర్యాటకులు ప్రాణాలు కోల్పోవడం బాధాకరమని, ఉగ్రవాదులను కట్టడి చేయడంలో కేంద్ర ప్రభుత్వం వైఫల్యం చెందిందని, ఉగ్రవాదులను సంస్థలను గుర్తించడంలో గూఢాచార్య వ్యవస్థ కూడా పూర్తిగా వైఫల్యం చెందడం మూలంగా ఉగ్రవాదులు చెలరేగిపోయి పర్యాటకులపై కాల్పులు జరిపి ప్రాణాలు తీయడం హేయమైన చర్య అని, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేయడం మూలంగా మతాల మధ్య వైషమ్యాలు సృష్టించిందని, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, హోంశాఖ మంత్రి అమిత్ షాల అసమర్థ పరిపాలన మూలంగా దేశంలో టెర్రరిస్ట్ సంస్థలు, ఉగ్రవాదులు పెట్టరేగిపోతున్నారని, ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ఉగ్రవాద సంస్థలను తుదిమెట్టించేందుకు కఠినమైన చర్యలు తీసుకోవాలని, ఉగ్రవాదుల కాల్పుల్లో మృతి చెందిన కుటుంబాలను ఆదుకోవాలని వెంకటస్వామి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
టెర్రరిస్టులు తీవ్రవాదులు చేస్తున్నటువంటి ఈ దేశ ఉగ్రవాద వ్యతిరేక గూఢాచార వ్యవస్థ వైఫల్యం వల్ల ఈ యొక్క మరి ఊచకోత అక్కడ కాల్పులు జరిగినాయి. ఈ గూఢచారి వ్యవస్థ వైఫల్యానికి కారణం ఈరోజు భారతీయ జనతా పార్టీ అధినేత, ఈరోజు ప్రధానంగా నరేంద్ర మోడీ, అమిత్ షా గారు మూడు వందల డెబ్బై ఆర్టికల్ను రద్దు చేసి శాంతియుత వాతావరణం నెలకొల్పుతామని చెప్పినటువంటి అమిత్ షా ఈరోజు స్వయం ప్రతిపత్తిని కోల్పోవడం ద్వారా ఈరోజు టెర్రరిస్టులు మరియు తీవ్రం తీవ్రవా తీవ్రంగా అయి ఈరోజు ఊచకోతకు వచ్చినటువంటి పరిస్థితి కొనసాగింది.
ఈ కార్యక్రమంలో సీపీఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కొయ్యాడ సృజన్ కుమార్, కసిరెడ్డి సురేందర్ రెడ్డి, టేకుమల్ల సమ్మయ్య, జిల్లా కౌన్సిల్ సభ్యులు పైడిపల్లి రాజు, కిన్నెర మల్లవ్వ, పిట్టల సమ్మయ్య, బీర్ల పద్మ, కటికరెడ్డి బుచ్చన్న యాదవ్, బ్రాహ్మణుల పెళ్లి యుగేందర్, భువనగిరి మహేందర్, నలువాల సదానందం, సాయవేణి రాయమల్లు, నాయకులు గామినేని సత్యం, పిట్టల శ్రీనివాస్, కొట్టే అంజలి, భారతి, తంగేళ్ల సంపత్, నల్లగొండ శ్రీనివాస్, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఇలా ప్రతి న్యూస్ని క్షణంలో మీ ముందుకు తీసుకొస్తుంది ఏఎల్ నైన్ న్యూస్ ఛానల్. కింద కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో ఇలా టక్ అంటూ మీ ముందుకు వచ్చేస్తుంది. అప్పుడు దేశమైనా కావచ్చు, రాష్ట్రమైనా కావచ్చు, ఏ న్యూస్ అయినా చిటికలో మీరు చూసేయవచ్చు. మరి ఆలస్యం ఎందుకు? మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.
Audio Jungle.